రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గురు, శని, రాహు, కేతు, సూర్యుడు, మంగళుడు ఈ గ్రహాల గోచార ప్రభావాలను పరిగణలోకి తీసుకొని ఈ రాశి ఫలితాలు సిద్ధం చేయబడ్డాయి. మేము తెలియజేసే నాలుగు సంఖ్యలు ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం. ఇవి సాధారణ అంచనాలు కావు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గ్రహాల మార్పుల ఆధారంగా ఇచ్చిన నిజమైన సూచనలు. మీ రోజువారీ జీవితం, మీ నిర్ణయాలు, మీ భావోద్వేగాలకు దగ్గరగా ఉండే రెండు వేల ఇరవై ఆరు గైడెన్స్ ఇప్పుడు ప్రారంభమవుతుంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు స్థిరత్వం, క్రమశిక్షణ మరియు కష్టానికి తగిన ఫలితాలు అందించే శుభ సంవత్సరం. ఈ సంవత్సరం మీరు వేసే ప్రతి అడుగు మీ భవిష్యత్తును బలపరుస్తుంది. శని ప్రభావం వల్ల శ్రమ ఎక్కువగా ఉన్నా మీరు పెట్టే ప్రతి శ్రమకు ఫలితం తప్పకుండా లభించే సంవత్సరం ఇదే. ఉద్యోగంలో పెద్ద మార్పులు, ప్రమోషన్స్ యోగాలు బలంగా ఉన్నాయి. మీ నాయకత్వ లక్షణాలు స్పష్టంగా బయటపడతాయి. కొత్త బాధ్యతలు, కొత్త ప్రాజెక్టులు మీ చేతుల్లోకి వస్తాయి. వ్యాపారస్తులకు ఇది బలమైన సంవత్సరం. సరైన ప్లానింగ్తో ముందుకు వెడితే డబుల్ గ్రోత్ కూడా సాధ్యమే. ఆర్థికంగా ఈ సంవత్సరం చాలా బలంగా ఉంటుంది. మొదటి అర్ధ సంవత్సరంలో ఆదాయం స్థిరంగా ఉంటుంది. జూలై తర్వాత సేవింగ్స్ పెరుగుతాయి. ఆకస్మిక లాభాలు కూడా రావచ్చు. కానీ అవసరం లేని ఖర్చులను తప్పించడం చాలా ముఖ్యం. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. కానీ పనిభారం వల్ల అలసట, నడుము లేదా భుజనొప్పులు రావచ్చు. జూన్ నుంచి ఆగస్టు వరకు విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోవాలి. సరైన నిద్ర, నీరు మరియు నియమిత వ్యాయామం ఎంతో అవసరం. కుటుంబ జీవితంలో ప్రశాంతత మరియు గౌరవం పెరుగుతాయి. దాంపత్య జీవితంలో అనుబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి స్పష్టత మరియు కట్టుబాటు వస్తాయి. సంవత్సరాంతంలో శుభకార్యాలు జరిగే అవకాశము. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మకర రాశి గ్రహ గోచార ప్రభావం ప్రకారం ఆదాయం ఎనిమిది, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ సంఖ్యలు పూర్తిగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ గ్రహస్థితుల ఆధారంగా లెక్కించబడినవే. ఈ సంవత్సర శుభఫలాలు పెరగడానికి శనివారం శనీశ్వర పూజ చేయండి. నల్ల వస్త్రం లేదా నువ్వుల నూనె దానం చేయండి. ఓం శనేశ్వరాయ నమః మంత్రాన్ని జపించండి. పేదవారికి భోజనం దానం చేయండి. ఇవి మీ శ్రమకు ఫలితాలను రెట్టింపు చేస్తాయి. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు డెబ్బై ఆరు శాతం శుభ సూచికాలతో కూడిన సంవత్సరం. క్రమశిక్షణతో ముందుకు వెళితే ప్రతి రంగంలో స్థిరమైన విజయాలను సాధించగలుగుతారు.